జయవాసవి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం, ఆరగ్రహారం, గుంటూరు. ఈరోజు గ్రామోత్సవం అంగరంగ వైభవంగా మరికొద్ది నిమిషాల్లో ప్రారంభమవుతుంది. ఎన్నో వేల మంది కళాకారులు, గుంటూరులోని నగర ఆర్యవైశ్య ప్రముఖులు ఆర్యవైశ్య ప్రముఖుల సమక్షంలో అమ్మవారి గుడి ప్రారంభమవుతుంది. ఊరేగింపు ఎంతో ఆనందించే సమయం ఇది. మరికొద్ది నిమిషాల్లో ప్రారంభమవుతుంది. కొన్ని వేల మంది కళాకారులు, నృత్య కళాకారులు, కొన్ని రకరకాల వేషాలు, దేవుడి వేషాలు, రథం టెంపుల్కు పోలిన ఒక రథంతో అమ్మవారు దర్శనమిస్తారు. నగర ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని వీక్షించి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. దీపాసంచ వెలుగులతో, బాణసంచ వెలుగులతో, రకరకాల కేరళ వాయిద్యాలతో కన్నుల విందుగా ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాను. జై వాసవి.
తీసుకో రండి రండి గోపాలకృష్ణ గారు పక్కన వచ్చండి. జై వాసవి. తెలుగు ప్రజలందరికీ కూడా ముందుగా విజయదశమి మరి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజున ఆరగ్రహారంలో గల కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత పది రోజుల నుంచి శ్రీ నూట నాలుగవ శ్రీ మద్దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఉత్సవాల్లో చివరి రోజైన ఇవాళ పదకొండవ రోజున అమ్మవారు రా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి అలంకారంలో విశేషంగా భక్తులకి దర్శనమిస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా ఈ పది రోజులు పదకొండు రోజుల నుంచి వేలాది మందిగా తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. అలాగే కొద్ది సేపట్లో కూడా అమ్మవారి గ్రామోత్సవం జరుగుతూ ఉంది. ఈ గ్రామోత్సవానికి వివిధ రాష్ట్రాల కళాకారులు కానివ్వండి, కోలాటం బృందాలు వాళ్ళు కానివ్వండి, వాయిద్య బృందాలు కానివ్వండి విశేషంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గ్రామ గ్రామోత్సవంలో అందరూ కూడా భక్తులందరూ కూడా అమ్మవారి భక్తులందరూ కూడా పాల్గొని గ్రామోత్సవాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే భక్తులందరికీ కూడా అమ్మవారి మీద ప్రగాఢమైన నమ్మకం ఉంది. అమ్మవారిని దర్శించుకొని కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందని ఆ నమ్మకంతోనే చాలా వేలాది మందిగా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ నమ్మకాన్ని ఇట్లానే కొనసాగిస్తూ ఈ ఘనంగా ఏర్పాట్లు చేసిన ఉత్సవ కమిటీ చైర్మన్ కోట శేషగిరి గారికి మరియు వారి బృందానికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ జై వాసవి.